శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ దత్తాత్రేయాయ గురుభ్యో నమః. ఇంతకు ముందు వీడియోలో రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారి యొక్క మంత్రాన్ని వివరించడం జరిగింది. ఒకవేళ ఆ వీడియో ఎవరన్నా చూడకపోతే మన ఫేస్బుక్ గ్రూప్లో కానివ్వండి మరియు మన వాట్సాప్ గ్రూప్లో కానివ్వండి అవైలబుల్ ఉంటుంది. ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ వీడియో దొరకని పక్షంలో నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టినా కానీ ఆ వీడియో మీకు పంపించడం జరుగుతుంది. ఇకపోతే అమ్మవారు మూడవ రోజు ధరించే రూపాన్ని చంద్రఘంట అమ్మవారు అని పిలవడం జరుగుతుంది అన్నమాట. దక్ష ప్రజాపతి చేసిన యజ్ఞంలో తన భర్తకు జరిగిన అవమానాన్ని భరించలేక సతీదేవి తన దేహాన్ని త్యజించిన తర్వాత హిమవత్ పర్వతుడికి పుత్రికలా జన్మించి శివ భగవానుని కోసం కఠోరమైన తపస్సు చేస్తే ఆ తపస్సుకు మెచ్చిన శంకర భగవానుడు అమ్మవారిని వివాహం చేసుకోవడం జరిగింది. వివాహానంతరం అంటే శంకర భగవానుడికి అమ్మవారికి పెళ్లి అయిన తర్వాత చంద్ర భగవానుడు ఘంటాకారంలో ఉండి అమ్మవారి యొక్క నుదిటి పైన అలంకారంగా నిలిచాడు. కాబట్టి ఈ అమ్మవారిని చంద్రఘంట అమ్మవారు అని పిలవడం జరుగుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ అమ్మవారిని పూజిస్తారో వారికి ఎల్లవేళలా సిరి సంపదలు కలుగుతాయని చెప్పేసి తంత్రశాస్త్రాల్లోనూ మరియు మన పురాణాల్లోనూ ప్రస్తావన ఉంది. ఈ అమ్మవారు ఒక ఆడపులిని వాహనంగా కలిగి ఉండి 10 హస్తాలతో కూడి ఉంటుంది. అమ్మవారి యొక్క ఎడమ 4 హస్తాలలో త్రిశూలము, గద, ఖడ్గము, కమండలము కనిపిస్తాయి. ఇకపోతే ఎడమవైపు 5వ హస్తంతో ఈ అమ్మవారు వరద ముద్రను కలిగి ఉంటుంది. అమ్మవారి యొక్క కుడి 4 హస్తాలలో కల్వ పువ్వు, జపమాల, ధనస్సు, బాణము కలిగి ఉంటుంది. ఇక కుడివైపు 5వ చేత్తో అభయముద్రను కలిగి ఉంటుంది. జ్యోతిష శాస్త్ర సూత్రాల ప్రకారం చూసినట్లయితే ఈ అమ్మవారు శుక్రగ్రహానికి సంకేతంగా ఉంటుంది. కాబట్టి జాతక చక్రంలో శుక్రగ్రహము నీచ స్థితిలో ఉన్నవారు కానివ్వండి, లేకపోతే శుక్రదశ, శుక్ర అంతర్దశ నడిచేవారు కానివ్వండి, లేకపోతే న్యూమరాలజీ ప్రకారము నంబర్ 6 మరియు 15, 24 ఈ 3 తేదీల్లో పుట్టిన వారు శుక్ర భగవానునికి సంబంధించిన వారు ఉంటారు. కాబట్టి ఈ అమ్మవారి యొక్క మంత్రాన్ని మూడవ రోజు అమ్మవారి ముందు కూర్చొని వీలైనన్ని సార్లు జపిస్తే శుక్ర భగవానుడి వల్ల కలిగే బాధల నుంచి విముక్తి పొందే అవకాశం ఉంది.
ఇక ఈ అమ్మవారి యొక్క మంత్రము ఓం దేవి చంద్రఘంటాయై నమః. ఓం దేవి చంద్రఘంటాయై నమః. ఇక నాలుగో రోజు అమ్మవారు ఏ రూపంలో పూజలను అందుకుంటుంది, ఆ అమ్మవారిని పూజిస్తే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏ గ్రహం శాంతి పొందుతుంది, ఆ అమ్మవారిని ఏ రకంగా ఏ మంత్రంతో పూజించాలి అనే విషయాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. హరే కృష్ణ.